రామదండు చూడరా, రామరాజ్యమేలగా. రామదండు చూడరా, రామరాజ్యమేలగా. రాజా సింగు అన్న గుండె నిండా హిందూ మతమురా. హిందూ ధర్మ పౌరుడు.
సత్య సనాతన్ धर्म की तुमको बात बताते हैं, हम बात बताते हैं, हम गौ माता जी की पावन गाथा गाते हैं। हम
కొడితే తాగినట్టి మేలు.
పాకిస్తాన్, బంగ్లాదేశ్ సంకర జాతి కొడుకులు నా దేశంలో నా బిడ్డ నా కొడుకులు హిందువుల పైన మీ యుద్ధ ఏంటిరా?
మా కట్టు మా బొట్టును
అమ్మాజీ, కుర్చీలో పూలు ఉన్నాయి, తీసుకురా, అటు పెట్టి కుర్చీలో ఉన్నాయి చూడు.
ఫోటో తీసారా తండ్రి గారు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, గో మాతా की జై, గో మాతా की జై.
జై గోమాత.
జై
గోమాతను కాపాడాలని, భూమాతను కాపాడాలని, పర్యావరణాన్ని రక్షించాలని ఈ లక్ష్యంతో భారతదేశం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తున్నటువంటి బాలకృష్ణ స్వామీజీ గారు ఈరోజు మన విజయవాడ రావటం, అది కనుమ పండగ రోజు కావటం, ఒక గోమాతతో మన ఊరు మన ఇంటికి రావటం మనందరూ అదృష్టంగా భావిస్తున్నాను. సకల దేవతా నిలయమైనటువంటి గోమాతను రక్షించుకోవాల్సిన అవసరం ప్రతి హిందువుగా మనందరి మీద ఉంది. ఆ కర్తవ్యాన్ని మనకు గుర్తు చేయటం కోసం వీరు 6 నెలల సమయం పెట్టుకుని సెప్టెంబర్ 25 కశ్మీర్ లాల్ చౌక్లో మొదటిసారిగా గోమాతను అక్కడ తీసుకెళ్ళి, కాశ్మీర్ అంటే మన అందరికీ తెలుసు ఎలా ఉంటుంది వాతావరణం ఏంటి, అక్కడ ప్రజలు ఎలా ఉంటారు అనేటువంటిది. అయినా సరే వారు 1000 ప్రయాసాలకు ఓర్చి హైదరాబాద్ నుంచి ఈ గోమాతని కాశ్మీర్కి తీసుకెళ్ళి లాల్ చౌక్లో జెండా ఎగిరేటాకే భయపడే పరిస్థితుల్లో అక్కడ గోమాతను నుంచోబెట్టి గోమాతతో పాదయాత్ర ప్రారంభం చేయటం, అటువంటి వ్యక్తి మన మధ్యన రావటం మనందరి అదృష్టంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. ఆ గోమాత ఎంత గొప్పది, మనం ఎంత గొప్ప వాళ్ళు అది చూడటానికి మన అదృష్టము. మనందరికి కనుమ పండుగ రోజు వాళ్ళ పశువుల పండుగ, మనం గోమాతను పశువుగా భావించం, మాతగా భావిస్తాము. అటువంటి మాత మన ఊరు మన ఇంటికి వచ్చింది, మనందరి అదృష్టంగా భావిద్దాం. అదేవిధంగా వారి సందేశం ఏంటంటే గోమాతను పూజించడమే కాదు, గోమాతను రక్షించడం ఎలాగా.
ప్రతి ఒక్కరి బాధ్యత అని చెప్తున్నాం. ఆ బాధ్యతను మనం ఎలా నెరవేర్చాలి, దానికి నెరవేర్చాలి. వారు చెప్పిన సూచన ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా మన ఇంట్లో గో ఆధారిత వస్తువు ఏదైనా ఒక వస్తువు వాడినట్లయితే గోమాత రక్షించబడుతుంది. పూజ చేద్దాము, గౌరవిద్దాము, కానీ పోషణ ఎలాగా? ఆ పోషణ చేయటం ఎలాగంటే గోవు నుంచి వచ్చేటువంటి గోమయము, గోమూత్రము వీటిని మనం ఇంట్లో వాడినట్లయితే, తద్వారా ఆ యొక్క సంపద గోశాలకు వెళ్ళినట్లయితే, ఈ యొక్క ఆధునిక ప్రపంచంలో మనకు అనేక రకమైన సమస్యలు వస్తున్నాయి, ఆరోగ్య సమస్యలు, ఆహార సమస్యలు, వీటన్నిటికీ పరిష్కారం ఒక గోమాత మాత్రమే. మీ ఆరోగ్యాన్ని కాపాడాలన్నా గోమాత కాపాడాలి. చలికాలం ఇప్పుడు మనం చాలా ఇబ్బంది పడతాము, సిప్లా కంపెనీ వాళ్ళ ఆయాసం ముందు కొట్టుకుంటుంటాం. అదేవిధంగా గోమూత్రం, మనం ఇంత పెద్ద బిల్డింగ్ కట్టాము, మన ఆ బిల్డింగ్లోకి గృహప్రవేశం చేసినప్పుడు ఎవరు వెళ్తారండి? ఓనర్ వెళ్ళడు, బిల్డింగ్ కట్టిన ఓనర్ వెళ్ళడు, ముందు గోమాతే వెళ్తుంది. గోమాత వెళ్ళి ఏం చేస్తుందండి? ఆ రెండు వేసిన తర్వాతనే. అంటే ఎంత పవిత్రమైన స్థానం మనం ఇచ్చాము, కానీ మరుసటి రోజు నుంచి మనం ఏం చేస్తున్నామండి? ఆ వస్తువులు రెండు మనం వాటలా. స్వామీజీ చెప్తున్నారు, మీరు నిత్యం మీరు గురువారం, అందుకని చెప్పి వారు చెప్పారు, గురువారాన్ని గోవారంగా మార్చి వేరే దేవుళ్ళు పక్కన పెట్టి అన్ని దేవతలు నిలయమైనటువంటి గోమాతకి మనం గ్రాసం పెట్టాము, అది మీరు సెల్ఫీ పెట్టండి. గోమాత వస్తువు వాడాము, అది మీరు సెల్ఫీ పెట్టండి. గురువారాన్ని గోవారంగా మార్చి సకల దేవతా నిలయమైనటువంటి ఆ గోమాతను రక్షించే క్రమంలో మన పెద్ద పెద్ద పోరాటాలు ఏమి చేయవసరం లేదు. మీ పని మీరు చేసుకుంటేనే మీ ఇంట్లో వాడే వస్తువుల్ని, ఒక వస్తువు గోవు కోసం, ఇది నేను పేస్టు, దీంట్లో గోమూత్రం ఉంది, నేను ఈ పేస్టే వాడతాను, ఈ సబ్బు గోమాత కోసం ఈ సబ్బే వాడతాను, ఈ అగరబత్తి గోమాత కోసం ఈ గోమయంతో తయారైన అగరబత్తే వాడతాను, ఇలా చిన్న లక్ష్యం పెట్టుకుని ఆ లక్ష్యం పూర్తి చేస్తే 140 కోట్ల మంది కనుక మనం ఈ గో ఆధారిత వస్తువులు వాడినట్టయితే గోమాతకి ఏ రకమైన ఇబ్బంది ఉండదు, సుపోషణ జరుగుతుంది, దాని ఆధారంగా భూమాత రక్షణ జరుగుతుంది, దాని ఆధారంగా పర్యావరణ రక్షణ జరుగుతుంది. మనమందరం కూడా సుఖంగా సంతోషంగా హాయిగా గోమాత సెలవుతో ఉండొచ్చు. ఇటువంటి పాదయాత్ర చేస్తూ మన విజయవాడ వచ్చి మనందరినీ కలిపే అవకాశం కలిగించినటువంటి బాలకృష్ణ గారికి విజయవాడ తరపున, అమరావతి తరపున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. జై గోమాత,
జై గోమాత, జై గోమాత.
దాదాపు 111 రోజుల పాదయాత్ర తర్వాత కశ్మీర్ నుంచి 3000 కిలోమీటర్లకు పైగా పాదయాత్రలు చేసి ఈరోజు విజయవాడ పట్టణానికి చేరుకోవడం జరిగింది. భార్యా పిల్లలు, కుటుంబ సభ్యులందరినీ కూడా వదిలేసి వస్తున్న నాకు, మీరే నా కుటుంబ సభ్యులుగా ఇంత ఆదరిస్తున్న మీకు, ఈ ప్రాంతంలో ముఖ్యంగా తవ్వా రాము గారికి, మా మధుస్వామి గారు అనుక్షణం మా వెంటే ఉంటూ ఈ యాత్రను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎట్లయినా కానీ భారీగా ఈ యాత్రను ముందుకు తీసుకోవాలని ప్రయత్నిస్తున్న మధుస్వామి గారు, ఉపేందర్ గారు, మా నాని గారు, ఆంజనేయులు గారు, అదేవిధంగా మా సైకిల్ స్వామి గారు, అవును అవును, సైకిల్ స్వామి గారు నాకు వీరు ముందే వీరి గురించి నాకు తెలుసు. నేను ఇంతకుముందు హైదరాబాద్ నుంచి నేను షిరిడీకి పాదయాత్ర చేసినప్పుడు వారు నాకు 2016లోనే వారి దగ్గరకు ఒకసారి నేను కలవడం జరిగింది. నేను దాదాపు ఇప్పటి వరకు 25,000 కిలోమీటర్లకు పైగా మన ధర్మం కోసం, గోవు కోసం పాదయాత్రలు చేయడం జరిగింది. ముఖ్యమైన విషయం మీతో చెప్పడం ఏంటంటే, ఈ భూమి పూర్తిగా రసాయనకాలతో నిండిపోయింది. మనం తింటున్న ఆహారం అంతా కూడా పౌష్టికత లేని ఆహారం. దానివల్ల ఈరోజు మనం అందరం రోగగ్రస్తులం అవుతున్నాం. సంపాదిస్తున్న డబ్బులు దాదాపు 30 నుంచి 40% ఈ రోగాలకు, ఆసుపత్రులకు పెడుతున్నాం. రాబోయే ఈ పిల్లల భవిష్యత్తు ప్రపంచానికి అన్నం పెట్టిన నా దేశంలో రామాయణ మహాభారత కాలం నుంచి ఈ భూమిపై వ్యవసాయం చేస్తూ వచ్చాం. ఎప్పుడైతే రసాయనకాలతో నిండి ఈ భూమి బంజరుగా మారకముందే భవిష్యత్ తరాలకు, ఈ పిల్లలకు భవిష్యత్ తరాలకు ఆహారం అందించలేని దౌర్భాగ్య స్థితి రావద్దు ఈ భూమికి అని చెప్పి ఈ యొక్క ప్రయాణం చేస్తున్నాను. అందుకే ఈ భూమిని సారవంతం చేయాలంటే ప్రపంచంలో ఏకైక మార్గం ఆవు మూత్రం, ఆవు పేడ మాత్రమే. అందుకే ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులకు, ప్రజలకు విజ్ఞాపన పత్రాలు, స్వామీజీలను, సాధులు, సంతులను కలుసుకుంటూ ఈ యాత్రలో భాగంగా ప్రతి ఒక్కరిని చైతన్యపరుస్తూ నేను వెళ్తున్నాను. ఎందుకంటే 15-20 సంవత్సరాల తర్వాత ఈ భూమిపైన ఎటువంటి పంటలు పండడానికి అవకాశం లేకుండా పోతుంది. ఈ భూమి పూర్తిగా బంజరుగా తయారవుతుంది. మనం డబ్బులు సంపాదిస్తాం, కానీ మన పిల్లలు ఈ డబ్బులు తినగలుగుతారా, ఈ సంపదను అనుభవిస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే వారికి ఆరోగ్యం ఇవ్వాలంటే ఈ భూమి బాగుండాలి. ఈ భూమికే ఇలాంటి నష్టం జరిగితే వారికి ఏ రకమైన ఆరోగ్యం ఇస్తాం? మన పెద్దలు 100 సంవత్సరాలు గో ఆధారిత వ్యవసాయంతో చేసిన ఆహారం తినడం వల్ల 100 సంవత్సరాలు ఆరోగ్యంగా బతికారు. ఈరోజు మనం ప్రతి ఇంట్లో ఒక చిన్న మెడికల్ షాప్ పెట్టుకున్నాం. ఈ పిల్లల భవిష్యత్తు, వీళ్ళ లైఫ్ స్పాన్ ఏ విధంగా తగ్గిపోతుందో అని ఒక భయం అవుతుంది. అందుకే అమ్మలాంటి ఆవును, ఆడపిల్లను కాపాడాల్సిన బాధ్యత చాలా మన పైన ఉన్నది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈరోజు మన ధర్మంపై ఎన్నో రకాలుగా కుట్రలు, కుతంత్రాలు పండిస్తాయి. ఎందుకంటే దాదాపు 800 సంవత్సరాలు మనము మొఘలాయుల పాలనలో, 200 సంవత్సరాలు ఆంగ్లేయుల పాలనలో ఉన్నాం. ఈ పిల్లల భవిష్యత్తు కూడా ఇంకెవరి చేతి కిందనో బానిసలుగా ఇద్దామా? మన బాధ్యత కాదా ఈ ధర్మాన్ని రక్షించడం? మన బాధ్యత కాదా ఈ గోవును రక్షించడం? ఎందుకంటే సనాతన ధర్మము ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మం అంటే వివిధ దేశాలు ఆచరిస్తున్నారు. ఈరోజు మన ఆవును 40 దేశాల్లో, ఈ దేశీ వాళ్ళ ఆవులు 40 దేశాల్లో ఉన్నాయి. కానీ మన దగ్గర ఈ ఆవుకి ఇచ్చే ప్రయారిటీ చాలా తగ్గిపోయింది. ఇందాక నాన్నగారు అన్నట్టు ఓన్లీ గృహప్రవేశాలకు మనం ఆవును వాడుకుంటున్నాం, తర్వాత మనకు అవసరం లేదు. కానీ భవిష్యత్ ఎలా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో మన ఆడపిల్లలను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు? మనలో ఐక్యత లేనందువల్ల కులాల కుంపటి ఒకటి, పార్టీలు నీది పార్టీ నాది ఆ పార్టీ, నీది సంస్థ నాది ఆ సంస్థ, ఎన్ని రోజులు ఇంకా వాళ్ళు ఆ రోజు మనం ఎంత బాధపడ్డా ప్రయోజనం లేదు. కాబట్టి ముఖ్యంగా ఎక్కడ మన ధర్మానికి ఇబ్బంది జరిగినా, ఎక్కడ పార్టీలు పక్కన పెట్టేసి ఏ పార్టీ అయినా సరే మన కుటుంబంలో ఉన్న వ్యక్తులే 4 పార్టీలలో ఉన్నారు. మనం అందరి పార్టీల వారికి ధర్మం కోసం మాట్లాడదాం, అందరం కలిసి ధర్మాన్ని రక్షిద్దాం. ఇది మన బాధ్యత. మనం ఐక్యంగా లేకపోతే ఈరోజు మనకు డబ్బులున్నాయి, తింటున్నాం, బతుకుతున్నాం, కానీ మన పిల్లలు, మీ మనమలు మనవరాలు బతకడం చాలా కష్టమవుతుంది. కాబట్టి మన బాధ్యత ఈ ధర్మాన్ని, మన బాధ్యత ఈ దేశాన్ని రక్షించడం. ఇది ఎవరో చేయాల్సిన పని కాదు, మనందరం సంఘటితం కావాలి. మనకెందుకులే అని దయచేసి మీరు అనుకోవద్దు. మీరు ప్రతి ఒక్కరు ఉదయం సాయంత్రం ఈ ధర్మం కోసం టైం ఇవ్వండి. ఈ ధర్మం కోసం మీరేం చేయొచ్చో మీ గుండెల మీద చేసి మీరందరూ కూడా ఆలోచించి ఈ ధర్మాన్ని కాపాడదాం, ఈ గోవును కాపాడదాం. భారత్ మాతాకి జై. ఎందుకంటే ఇలాంటి దేశంలో పుట్టడం మన అదృష్టం. ఎన్నో జన్మల ఈ సంస్కృతిలో మనం పుట్టడం, ఇంత మంచి ఆచార వ్యవహారాలు, విదేశీయులు మనం చూసి నిజంగా ఇంత మంచి ఆచార వ్యవహారాల్లో మేము పుట్టలేకపోయినామని బాధపడతారు. అలాంటి సంస్కృతిని ఆపాదించుకున్న మనము ఎంత బాగా మనం బతకొచ్చు అనేది ప్రజలకు, యావత్ ప్రపంచానికి, ఈరోజు ప్రపంచానికి సున్నా నేర్పించి వాళ్ళ జ్ఞానాన్ని ప్రసాదించింది మన దేశం. కాబట్టి ఈరోజు నాకు ఇక్కడ ఆతిథ్యం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పాదయాత్ర ఇంకొక 80 రోజులు కొనసాగుతుంది. ముందుకు ఉన్న ప్రాంతాల్లో ఈ గోవుతోని 4 అడుగులు వేసే విధంగా మీకున్న పరిచయాలతో వారికి కూడా చెప్పండి. చెప్తే అందరు కలిసి 4 అడుగులు వేసి ఈ ధర్మాన్ని కాపాడుకుందాం. భారత్ మాతాకి జై. గోమాతాకి జై.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మా అతిథిగా ఇక్కడికి విచ్చేసినటువంటి స్వామివారికి, వాళ్ళ టీంకి, ఐదుగురికి కూడా వాళ్ళకి పాదాలకి నమస్కారం చేసుకుంటూ వాళ్ళకి స్వాగతం పలుకుతూ, ఈరోజు మన ఆంధ్రదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో కనుమ పండుగ జరుపుకుంటున్నాము ఎన్నో రకాలుగా. వీరు లేదా మన హిందువుల యొక్క బాధ్యతను గుర్తించేలాగా కాశ్మీర్ నుంచి గోమాతను తీసుకొని ప్రతి ఊరు ఆయనకి వచ్చే దారిలో అందరికీ గోవు యొక్క ప్రాశస్త్యత ఏంటి, గోవుని మనం రక్షించుకుంటే మనం ఎలా మన జాతి కానీ మన ధర్మం కానీ ఎలా అభివృద్ధి చెందుతుంది అనే మాటని ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ మన ధర్మం కోసం, గో రక్షణ కోసం వారు తిరుగుతున్నటువంటి, మీతో పాటు తిరుగుతున్నటువంటి ప్రతి టీం మెంబర్స్ కూడా మరొకసారి పాదాలకు వందనాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీకు ఆతిథ్యం ఇవ్వటానికి మా స్నేహితుడు మా రాము గారు చాలా సంతోషపడి, అసలు ఆయన ఆనందాన్ని నేను చెప్పుకోలేను. చాలా షార్ట్ పీరియడ్లో చాలా సంతోషపడ్డాము మేము. అలాగే దీన్ని మనందరం కూడా స్వామివారు చెప్పినట్టుగా వీరు ఎక్కడికెక్కడికైతే వెళ్ళబోతున్నారో ఇంకొక 80 రోజుల ప్రయాణంలో మనకి తెలిసిన వాళ్ళని ఇందులో పాల్గొనమని, తద్వారా గోరక్షణ ఎంత ఇంపార్టెంటో అన్నది ప్రతి ఒక్క హిందువుడు కూడా కులాలకి అతీతంగా, ప్రాంతాలకి అతీతంగా మనందరం కలిసికట్టుగా ఒకటే తాటి మీద నడిచి మన గోవుని మన దేశ చిహ్నం, అది మన జాతీయ
ప్రాణిగా
జంతువుగా లేదంటే జాతీయ ప్రాణిగా గుర్తించేంత వరకు మనం అవిశ్రాంతంగా శ్రమిద్దాము, పోరాడదాము.
ప్రాణిగా ప్రాణిగా
పోరాడితే కానీ మనకి లేదు. నిజంగా ఇంతకుముందు స్వామివారు చెప్పినటువంటి మాటల్లో మనం అనుభవిస్తున్నాం. మన పెద్దలు 100 సంవత్సరాలు అనుభవించారు. ఆ తర్వాత మనం 80లోను 70లోను 60లోను వెళ్ళిపోతున్నాం. ఆ తర్వాత మన నెక్స్ట్ తరం, ఆ నెక్స్ట్ తరం ఎలా జీవిస్తారు? మొత్తం భూమి మొత్తం పాడైపోయింది, గోవులు లేవు. మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు మన దగ్గర దాదాపు 32 వేల కోట్లు, 32 కోట్ల పైచిలుకు ఆవులు ఉండేవి. ఇప్పుడు ఆవులు ఎంతవరకు వచ్చినాయి? మనం 32 కోట్లు ఉన్నాము, ఆవులు చాలా దానికంటే కొన్ని రెట్లు ఎక్కువ ఉన్నాయి.
స్వతంత్రం వచ్చినప్పుడు 39 కోట్ల మనుషులు, 39 కోట్ల
32
100 కోట్లకు పైగా మన జన గో ఒక మనిషికి 4.
మనుషులు, 32,000 గోవులు, 32 కోట్లు.
అన్ని కోట్లు ఉండేటువంటి ఆవు
4 ఆవులు ఉండేవి.
సంతతి తగ్గిపోవటం, దాని ప్రాశస్త్యత మనకి తెలియకపోవటం, ఈ 70 సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో గో రక్షణకి ఎటువంటి ఇది తీసుకోకపోవటం, చాలా రకాలైనటువంటి దౌర్జన్యాలని ఇకనైనా మనం మేల్కొని కుల మతాలకి అతీతంగా మనమందరం కలిసికట్టుగా ఏకతాటి మీద పనిచేస్తూ గోరక్షణకి మనమందరం నడుం కట్టి ముందరికి వెళ్దామని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై గోమాత.
స్టేటస్ పిల్లుల్ని పెంచుకుంటున్నారు, ఇదంతా కాదు. గోవుతో ఒక అనుబంధం మనకు ఏర్పడాలి, ఫస్ట్ పాయింట్. ఇప్పుడు నెలకి 4 ఆదివారాలు ఉన్నాయి, మిగతా 3 ఆదివారాలు పిల్లలకి నచ్చినట్టు మా ఎక్కడికో చోటకి వెళ్తున్నారు, మనకు నచ్చినట్టు ఒక పార్టీకి వెళ్తున్నాం, అవన్నీ కాదు. ఒక వారం గోశాల దగ్గరికి వెళ్ళి ఒక గోవుకో దేంట్లో మనకు తోచిన సమయం కేటాయించి మనం అక్కడ ఏదైనా మనకు తోచిన పని చేసి వస్తే గోవుతో ఒక అనుబంధం, అటాచ్మెంట్ అనేది మనకు వస్తుంది. అప్పుడు గోవుకి ఉన్న ఇది ఇటువైపు తెలియని వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు మనందరం మీటింగ్ పెట్టారు, మన వరకే ఉంది, చాలా మందికి ఉంది తెలియదు. కాకపోతే ఏంటంటే ఆ టైంలో ఉంటున్నాం ఎవరమైనా, ఈ టైంలో అయినా మేము చేయాలనుకున్నాం, ఇంటికి వెళ్తే ఎవరి ఇది వాళ్ళకే ఉంటుంది. మన పిల్లలకి తెలియట్లే అసలు. కుక్క పిల్ల కావాలంటున్నారు, కుక్క పిల్లని తెచ్చేస్తున్నాం.
గోతో ఎవరికి అటాచ్మెంట్ లేదు, పిల్లలకి అసలు గోవు దగ్గరికి వెళ్ళాలంటేనే భయం. అలా కాదు, కావాల్సింది పిల్లలకు కూడా మనం వాళ్ళకి ఏర్పాటు చేయాలి కూడా. గోశాలకు తీసుకెళ్ళి ఆ గోవుతో అనుబంధం అనేది అటాచ్మెంట్ చేయాలి వాళ్ళకి. కుక్కను పెంచుకుని పిల్లల్ని పెంచుకోవడమే కాదమ్మా, పిల్లులు కుక్కలు కాదు, గోమాతను కూడా మనం పెంచుకునేటట్టుగా మనం పెంచుకోలేం. కానీ అప్పుడు ఏంటంటే గోశాలకు వెళ్తే వాళ్ళకి ఒక గంట అక్కడ అట్మాస్ఫియర్ అదంతా వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి అలా కూడా వాళ్ళకి అలవాటు చేయాలని అది కూడా రావాలి, అందరిలో కూడా అది రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
జై గోవింద్.